Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. టీపీసీసీ కార్యవర్గ సమావేశంలో తెలంగాణ సీఎం రేవంత్‌రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్‌లో స్వేచ్ఛ ఉంది కాబట్టే 140 ఏళ్లుగా ఆ పార్టీ ఉనికిలో ఉందని, స్వాతంత్య్రం లేకుంటే ఇతర ప్రాంతీయ పార్టీల్లాగా, జనతా పార్టీలాగా, ఇతర పార్టీల మాదిరిగానే మూతపడి ఉండేదని, అన్ని రకాల మనస్తత్వాలు ఉన్నవాళ్లు ఇక్కడ ఎంతమంది హిందువులు? హిందూ మతంలో ఎంతమంది దేవుళ్ళు? పెళ్లి చేసుకోని వారికి హనుమంతుడు, మద్యం తాగే వారికి ఒక దేవుడు, అన్నం పప్పు తినే వారికి కూడా ఒక దేవుడు ఉంటాడు. భగవంతునిపై ఏకాభిప్రాయం కలిగి ఉండండి. ఒకరు వెంకటేశ్వరుడికి నమస్కరిస్తారు, మరొకరు ఆంజనేయుడికి నమస్కరిస్తారు. లేదు, నేను అయ్యప్ప మాల ధరిస్తాను, మరొకరు నేను శివమాల ధరిస్తాను అంటారు. దేవుళ్లపై కూడా ఏకాభిప్రాయం తీసుకురాలేకపోయినప్పుడు రాజకీయ నాయకులపై ఏకాభిప్రాయం ఉంటుందని నేను అనుకోనన్నారు.
హిందువులలో ఎన్ని దేవతలు ఉండ్రు? ఎంతమంది దేవుళ్ళు? 3 కోట్లు ఉండ్రా? ఎందుకున్నాయి? పెళ్లి చేసుకోనికి హనుమంతుడు ఉన్నాడు, రెండు పెళ్ళిళ్ళు చేసుకునేటానికి ఇంకొక ఆయన దేవుడు ఉన్నాడు, మందు తాగేటోళ్ళకు ఓ దేవుడు ఉన్నాడు, ఎల్లమ్మ, పోషమ్మ, మైసమ్మ, కళ్ళు కొయ్యాలి, కోడి కొయ్యాలి అనేటోళ్ళకు ఉండ్రు, పప్పన్నం తినేటోళ్ళకు కూడా దేవుడు ఉన్నాడు. అవునా? అన్ని రకాల దేవుళ్ళు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ కూడా అన్ని రకాల మనస్తత్వాలు ఉండే అన్ని రకాల మనుషులను కలుపుకొని పోయే పార్టీ కాంగ్రెస్ పార్టీ. దేవుడి మీదనే మనకు ఏకాభిప్రాయం లేదు. ఒక ఆయన వెంకటేశ్వర స్వామికి మొక్తా అంటే ఒక ఆయన ఆంజనేయ స్వామికి మొక్తా అంటాడు, ఒక ఆయన లేదు లేదు నేను అయ్యప్ప మాలేస్తాను, ఇంకొక ఆయన అంటే లేదు నేను శివమాలేస్తాను, మూడో ఆయన అంటాడు. అవునా? ఇవన్నీ మనం చూస్తున్నాం కదా. దేవుళ్ళ మీదనే మనకు ఏకాభిప్రాయం తీసుకురాలేకపోయినప్పుడు రాజకీయ నాయకుల మీద, జిల్లా అధ్యక్షుల మీద ఏకాభిప్రాయం ఉంటుందని నేను అనుకోను. కాకపోతే మంచి అభిప్రాయం అయితే ఉండాలి. మంచి అభిప్రాయం లేకపోతే ఇక అది మనకు ఉపయోగం ఉండదు. దయచేసి నిన్నటి వరకు మీరు ఎట్లున్నారని నేను అడగదలుచుకోలేదు. ఎన్నో ఏండ్ల పరిణామ క్రమంలో కొందరు నచ్చుతారు, కొందరు నచ్చరు. ఒకసారి నమస్తే పెడితే పెట్టలేదనో, మనం పెడితే వాడు పెట్టలేదు.